ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మన టాపిక్ ఏంటి అంటే, ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో వాళ్ళ మనసులో ఉన్న వ్యక్తి థర్డ్ పార్టీ అంటే మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఉంటారు కదా. సో ఆ మూడో వ్యక్తి దగ్గర నుండి మళ్ళీ మీ మనసులో ఉన్న వ్యక్తి మీ దగ్గరికి వస్తాడా, మూడో వ్యక్తిని వదిలేసి మళ్ళీ మీ దగ్గరికి వస్తారా అనేది ఈరోజు టాపిక్ అన్నమాట. బిడ్డ, ఎవరైతే నీ మనసులో ఉన్నారో వాళ్ళు మూడో వ్యక్తి దగ్గర ఏమాత్రం సంతోషంగా అయితే లేరు తల్లి. వాళ్ళు మిమ్మల్ని వదిలేసి అక్కడ ఉన్నారు అనే మాటే కానీ వాళ్ళ ఆలోచనలు అన్నీ కూడా మీ మీదనే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అంటే, మీతో రీయూనియన్ అవ్వాలి అంటే మళ్ళీ మీతో కొత్త జీవితం మొదలు పెట్టాలి, మీరు ఇచ్చినంత ప్రేమని వాళ్ళు తిరిగి మీకు ఇవ్వాలి, ఎలాగైనా సరే మీ దగ్గరికి రావాలి, మీరిచ్చే ప్రేమని ఇంపార్టెంట్ని అన్నిటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఇలా మీతో మళ్ళీ కలిసి జీవితాన్ని మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారు. అలానే మీరు ఇచ్చిన ప్రేమ, మీరు ఇచ్చిన ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ నా వ్యక్తిని నేను వదిలేసి రావడము ఎంతవరకు కరెక్టు, నా మీద ఇంత ప్రేమను చూపించింది, ఇంత అభిమానం ఇచ్చింది, నన్ను ఇంతలా నమ్మిన నా వ్యక్తిని నేను కాదనుకొని మూడో వ్యక్తి దగ్గరికి వెళ్ళడం ఎంతవరకు న్యాయము, ఎలాగైనా సరే నా వ్యక్తికి, నన్ను ఇష్టపడిన నా వ్యక్తికి నేను న్యాయం చెయ్యాలి అని తను అనుకుంటున్నారు. అలానే మీతో ఎన్నో ఎన్నో కలలైతే కంటూ ఉన్నారు. మీతో పెళ్ళైనట్లు, మీతో పిల్లలు ఉన్నట్లు ఒక సంతోషకరమైన కుటుంబాన్ని మీతో వాళ్ళు ఊహించుకుంటున్నారు తల్లి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీ వ్యక్తికి మీరు తప్ప వేరే ప్రపంచం అనేదే కనిపించట్లేదు. చాలా ఎమోషనల్గా అయితే ఉన్నారు తల్లి. అలానే మీతో మొదటిలాగానే జీవితాన్ని కొనసాగించాలని, మీకు న్యాయం చెయ్యాలని, మీతో ఒక మంచి కుటుంబాన్ని కొనసాగించాలని, మీతో పిల్లల్ని కనాలి, మీతో ఎంజాయ్ చేయాలి అని చాలా చాలా ఆలోచనలతో అయితే ఉన్నారు. అలానే మిమ్మల్ని ఎప్పుడైతే కాదనుకొని వెళ్ళిపోయారో ఆ తరువాత నుంచి కూడా వాళ్ళు మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం కొనసాగించారు. అప్పుడు వాళ్ళ మనసులో మీ మీద ఎక్కడా లేని ప్రేమ పొర్లి పొంగిపోతూ ఉంది అన్నమాట. సో ఇప్పుడైతే వాళ్ళు మీ గురించి చాలా చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. వాళ్ళకి మీరిచ్చిన ప్రేమ, మీరిచ్చిన అభిమానము, మీతో ఉన్నప్పుడు సంతోషము ఇవన్నీ కూడా ఎక్కువగా గుర్తుకు వస్తున్నాయి. ఎలాగైనా సరే ఈ మూడో వ్యక్తి దగ్గర నుంచి లేదా మూడో సిచ్యువేషన్, అది ఏ సిచ్యువేషన్ అయినా కావచ్చండి. ఒకవేళ థర్డ్ పార్టీ లేకపోతే వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఫ్యామిలీ కావచ్చు, లేదా డబ్బు సంపాదన కోసం కావచ్చు, లేదా మరొకటి మరొకటి ఇంకేదైనా కావచ్చు. అది మీరు థర్డ్ పార్టీ లెక్కనే తీసుకోండి.
సో అందులో వాళ్ళైతే ఏ మాత్రం సంతోషంగా లేరండి. ఇప్పుడైతే వాళ్ళు ఖచ్చితంగా మీ లైఫ్లోకి తిరిగి రావాలి, మీ ప్రేమని మళ్ళీ పొందాలి, వాళ్ళ ప్రేమను తిరిగి మీకు ఇవ్వాలి, మీకు ఒక న్యాయం చెయ్యాలి, మీరు ఎంత ప్రేమనైతే వాళ్ళకు ఇచ్చారో అంత ప్రేమని మీకు ఇవ్వాలి, లైఫ్ లాంగ్ వాళ్ళు మీతో సంతోషంగా ఉండాలి, ఒక సంతోషకరమైన కుటుంబాన్ని మీతో ఏర్పరచుకోవాలి అని అనుకుంటున్నారండి. అలానే చాలా చాలా ప్రేమ అయితే వాళ్ళు భరించలేనంత ప్రేమ, ఎమోషన్ మీ మీద వాళ్ళకి పొర్లి పొంగిపోతూ ఉందన్నమాట. ఎలాగైనా సరే, ఏది చేసైనా సరే ఈ ప్రేమని దక్కించుకోవాలి, మళ్ళీ నేను తిరిగి నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అని ఎన్నో ఆలోచనలతో సతమతమవుతున్నారండి. ఇప్పుడైతే వాళ్ళకి థర్డ్ పార్టీ అంటే వాళ్ళు ఏదైనా కావచ్చు, దాని మీద ఏ మాత్రము ఇష్టం కానీ ఇంట్రెస్ట్ కానీ లేదు. ఎంతసేపటికి మీరిచ్చిన ప్రేమ మీకు న్యాయం చేయాలి, మీతో ఒక సంతోషకరమైన కుటుంబాన్ని ఏర్పరచుకోవాలి, మీ మీద వాళ్ళకి ప్రేమ పొర్లి పొంగిపోవడము, ఇవి మాత్రమే వాళ్ళకి గుర్తున్నాయి. ఖచ్చితంగా ఈ వ్యక్తి మూడో పర్సన్ని లేదా మూడో థర్డ్ పార్టీని ఏదైనా సరే దాన్ని వదిలేసి వెంటనే ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా మీ దగ్గరికి రావాలని ఎన్నో కలలు కంటూ ఎన్నో ఆశలతో అయితే ఎదురు చూస్తున్నారండి. అర్థమైంది కదా? ఎవరైతే మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారో వాళ్ళైతే మీ గురించి చాలా ఎక్కువగానే ఆలోచిస్తున్నారు. మీరైతే ఏమాత్రం బాధపడొద్దు, ఏమాత్రం ఆలోచించొద్దు. మీ సెల్ఫ్ కేర్ పైన మీరైతే కాన్సన్ట్రేషన్ చేసి సంతోషంగా ఉండండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ జీవితంలోకి వస్తున్నారు. రీయూనియన్ అవ్వాలి, మీకు న్యాయం చేయాలి, మీతో హ్యాపీ ఫ్యామిలీ ఉండాలి అని చెప్పి వాళ్ళకి చాలా ఎమోషనల్గా చాలా ఇష్టంగా అయితే ఉంది. ఇదండి ఇవాల్టి వీడియో. అండ్ I hope మీ అందరికీ కూడా సంతోషంగా అనిపించింది అనుకుంటున్నాను. Thank you for watching అండి. జై సాయిరామ్.